ఏబీ వెంకటేశ్వరరావు ఒక జగన్మోహన్ రెడ్డి గారి గురించి తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ చాలా అసభ్యకరంగా మాట్లాడారు. దీన్ని ysrcongressparty తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక చదువుకున్న వ్యక్తి, విజ్ఞానం కలిగిన వ్యక్తి, ఒక ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసే వ్యక్తిలాగా కాకుండా ఒక గేదెలు కాసుకునేవాడిలాగా మాట్లాడిన భాష చాలా అభ్యంతరకరమైన భాష. దీన్ని ప్రతి ఒక్కరూ, సమాజంలో చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఆయన మాట్లాడిన భాష వింటేనే కూడా చాలా జుగుప్సాకరంగా ఉంది. కమ్మ కులం అంతా కలిసి వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చెప్తున్నాడు. ఒక కులం తలుచుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం, గెలవటం రాష్ట్రంలో సాధ్యమయ్యే పరిస్థితి ఉందా? మిగతా కులాలు కూడా ఆలోచన చేయాలి. నిజంగా ఒక కులం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి chandrababu ముఖ్యమంత్రి అయ్యాడా, మిగతా కులాల ప్రమేయం లేదా అనేది కూడా ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దురదృష్టం ఏంటంటే నలభై శాతం ఓటింగ్ ఉండి మూడు ప్రత్యక్షంగా మూడు పార్టీలు, పరోక్షంగా మూడు పార్టీలు కలిసి ఆరు పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేస్తే నలభై శాతం ఓట్లు సాధించిన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయడం నిజంగా దురదృష్టకరం. మీరు ఎంత చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కులం ఆపాదించలేరు. ఆయన ఎన్నోసార్లు చెప్పారు, నాకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదని చెప్పి. ఆయన ఖచ్చితంగా రాష్ట్రాభివృద్ధి కోసం కులం, మతం, ప్రాంతాలకు అతీతంగా పనిచేశారు కాబట్టి ఈరోజు నలభై శాతం ఓట్లు సాధించగలిగారు. దురదృష్టకరంగా కృష్ణా జిల్లాలో ఇటువంటి వ్యక్తి పుట్టడం చాలా అవమానకరంగా భావిస్తున్నాం. ఎందుకంటే పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఆయన సుందరరామిరెడ్డి అయితే సుందరయ్య అని పేరు మార్చుకున్నారు. కాకాని వెంకటరత్నం, ఇలా ఎంతో మహానుభావులు పుట్టిన గడ్డ మీద ఇటువంటి వ్యక్తులు పుట్టడం అనేది దురదృష్టకరం అని కూడా అనుకుంటున్నాం. pawankalyan గారు, మీరు గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఒక కులాన్ని వర్గశత్రువుగా చూడొద్దని చెప్పారు. కానీ ఈరోజు దీని మీద మీరు స్పందించాల్సిన అవసరం ఉంది. అంటే మీరు ఈ కుల కులవాదాన్ని సమర్థిస్తున్నారా, లేక దీని మీద మీరు మాట్లాడతారా అనేది కూడా స్పష్టం చేయాలి. లేని పక్షంలో మీరు కూడా దీన్ని సమర్థిస్తున్నారు అని మిగతా కులాలు భావించాల్సి వస్తుంది. ఈ దీనికి సోషల్ మీడియాలో కూడా చిన్న చిన్న వాటికి కేసులు పెట్టిన ప్రభుత్వం దీని మీద ఏం యాక్షన్ తీసుకుంటుందో chandrababu, లోకేష్ కూడా ఖచ్చితంగా దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి బహిరంగంగా ఏబీ వెంకటేశ్వరరావుతో పాటు ఆయన సమర్థించే వాళ్ళు కూడా క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే వాళ్ళకి ఏం సంబంధం? ఏబీ వెంకటేశ్వరరావు వ్యక్తిగత హోదాలో మాట్లాడిన అనుకోవచ్చు కదా.
ఏబీ వెంకటేశ్వరరావు ఏం మాట్లాడినా అతను ప్రభుత్వానికి, chandrababu కి ప్రతి అధికార ప్రతినిధి. ఆ విషయాన్ని కూడా ప్రతి ఒక్కళ్ళకి తెలుసు రాష్ట్రంలో. అతని వ్యక్తిగత అభిప్రాయం కాదు, ఇది ఖచ్చితంగా telugudesam పార్టీ అభిప్రాయంగానే మేము భావిస్తున్నాం.